నిజంగా ఒక సామాన్యుడు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. అందులోకి ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత అదొక ఆయుధం అయ్యింది, ఒక గుడ్ వెపన్. అంటే మంచికి వాడుకుంటే మంచికే వాడుకోవాలి, చెడుకి వాడకూడదు ఏ వెపన్ కూడా. ఎప్పుడు కూడా మంచికి వాడుకుంటే అది వెపన్ అవుతుంది, లేదంటే అదే రివర్స్ అవుతుంది కూడా చెడుకు వాడితే. అయితే ఒక యూట్యూబరు రైల్వేలో జరుగుతున్న కొన్ని అరాచకాలని షూట్ చేసి యూట్యూబ్లో పెట్టాడు. అయితే ఇది తెలిసిన ఆ రైల్వే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో ఫుడ్కి సంబంధించి వాళ్ళు అతను ప్రయాణిస్తున్న రైల్లో వెళ్ళి పై బెర్త్ మీద పడుకున్న వ్యక్తిని కిందకి లాగి మరి అతని మీద దాడి చేశారు, దౌర్జన్యం చేశారు. అది కూడా ఆయన వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. దాంతో వెంటనే రైల్వే శాఖ ఐఆర్టీసీ అప్రమత్తమైంది. ఆ ఫుడ్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫుడ్ కాంట్రాక్ట్ని ఇమీడియట్గా రద్దు చేసింది. రద్దు చేసి తదుపరి చర్యలకు ఆదేశించింది. ఇది ఎక్కడ జరిగింది అంటే వాస్తవానికి అంతేకాదు, అతని ఒప్పందం రద్దు, కాంట్రాక్టర్ ఒప్పందం రద్దు చేయడమే కాదు, 5 లక్షల జరిమానా కూడా విధించింది. మంచినీళ్ళ బాటిల్ని 15 రూపాయలకి అమ్మాల్సి ఉండగా 20 రూపాయలకి అమ్ముతున్నారని, అది కూడా నాసిరకంగా ఉందని రైల్ మద్దత్ 139 ద్వారా ఫిర్యాదు చేశాడు ఒక ప్రయాణికుడు. అలా చేసిన ప్రయాణికుడిపై ఆ క్యాటరింగ్ సిబ్బంది చేయి చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారడంతో రైల్వే శాఖ చర్యలకు ఉపక్రమించింది. సంబంధిత క్యాటరింగ్ ఒప్పందాన్ని రద్దు చేసింది. ఆ గుత్తేదారికి 5 లక్షల రూపాయల జరిమానా కూడా విధించినట్లు ఐఆర్సిటిసి ప్రకటించింది. కట్రా రిషికేష్ హేమకుంట్ ఎక్స్ప్రెస్లో బుధవారం ప్రయాణిస్తున్న విశాల్ అనే యూట్యూబర్ అధిక ధరపై ఫిర్యాదు చేసినట్లు తెలుసుకున్న క్యాటరింగ్ సిబ్బంది మూకుమ్మడిగా వచ్చి పై బెర్త్ నుంచి కిందకి దిగాలంటూ వాగ్వాదాన్ని దాడి చేశారు. దీన్ని ఆయన తన ఫోన్లో చిత్రీకరించి యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసి పోలీసులు ఫిర్యాదు చేశారు. దీంతో రైల్వే శాఖ ఈ చర్యలు చేపట్టింది. నిజంగా ఇప్పటికీ కూడా రైల్వేలో 20 రూపాయలకి అమ్ముతారు. నేను కూడా 2 రోజుల క్రితం కొన్నాను బాటిల్, 20 రూపాయలకి అమ్ముతారు, 15 రూపాయలకి అమ్మట్లా. కాకపోతే ఓకే, ఇలాగా చేసినంత మాత్రాన్ని మారతారంటే మారట్లేదు ఎవరు. వాళ్ళు 5 రూపాయల కమిషన్ వాళ్ళకి మామూలుగా 15 రూపాయలకి అమ్మినా వాళ్ళకి వచ్చే కమిషన్ వాళ్ళకి వస్తుంది. కానీ మళ్ళీ అదనపు వడ్డన అనమాట, ఇది మనకి అదనపు భారం అనమాట. ఏం చేస్తాం, సోర్స్ ఉండదు. రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళి మళ్ళీ కొనుక్కోలేం, బయటికి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి కొనుక్కోలేం, ఇంకా అక్కడే కొనుక్కోవాలి. ఆ 15 రూపాయలకు అమ్మాలని నిబంధన ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టేసి 20 రూపాయలకు అమ్మేస్తారు వాళ్ళు. ఇలాగ ఇదనే కాదు, నాణ్యమైన ఫుడ్ ఉండదు అందులో, సరైన క్యాటరింగ్ సరిగ్గా ఉండదు, ఇష్టమైతే తిను లేత లేదని చెప్తూ ఉంటారు. వందే భారత్ లాంటి రైళ్లలో కూడా ఫుడ్ చాలా అధ్వానంగా, చాలా దారుణంగా ఉంటుంది. మరి రైల్వే శాఖ వీటన్నిటి మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.